Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెంలో మంగళవారం రోజున ఈవీఎంలపై అవగాహన కల్పించిన యాదగిరి వాసు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలంలోని సందువారిపాలెంలో గొట్టిపాటి లక్ష్మి గెలిపే లక్ష్యంగా దర్శి సందువారిపాలెంలోని ప్రజలందరికీ ఈవీఎం మిషన్లపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈవీఎం మిషన్లపై రెండో ప్లేస్లో గొట్టిపాటి లక్ష్మి ఫోటో మరియు సైకిల్ గుర్తు ఉంటుందని, అదే గుర్తును గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయాలని ప్రతి ఒక్క టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, వృద్ధులకు పూర్తిగా వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి పట్టణ అధ్యక్షుడు యాదగిరి వాసు, చిన్నవాసు, ప్రసాదు, సందు లక్ష్మయ్య మరియు కన్నా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దర్శి పట్టణంలో రెండో వార్డు, మూడో వార్డు, రెండు వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు దర్శి పట్టణంలో ఈవీఎంలు నమూనాను నమూనా తీసుకొచ్చి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరుగుతూ సైకిల్ గుర్తు మీద ఓటు ఏ విధంగా వేయాలి అనే విధంగా గొట్టిపాటి లక్ష్మి గారికి ఒకటి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీ ఓటు ఒకటి, ఆ రెండు ఓట్లు ఏ విధంగా వేయాలి అని చెప్పేసి ఈ విధంగా చెబుతూ ప్రతి వృద్ధులకి, తెలియని వాళ్ళకి అందరికీ కూడా అవగాహన అవగాహన సదస్సుగా పెట్టుకొని ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోజు దర్శి టౌన్ లో రెండో వార్డు, మూడో వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది.
జై టీడీపీ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.